Hi, welcome to awesomecreators. అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రైడే వచ్చేసిందండి. ఈ ఫ్రైడే మనం పొద్దున్నే లేచి చక్కగా ఆడవాళ్ళమంతా చక్కగా తయారైపోయి పూజ చేసేసుకుంటూ ఉంటాము. ముఖ్యంగా లక్ష్మీదేవికి శుక్రవారం మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అమ్మవారిని ఎక్కువగా పూజిస్తూ ఉంటాం ఫ్రైడే. అలాగే ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ దేని గురించి అంటే, మనం తులసి కోటకి ప్రతిరోజు దండం పెట్టుకుంటూ ఉంటాం. అసలు తులసి కోటకి ఎందుకు దండం పెట్టుకోవాలి, తులసి కోట మన ఇంట్లో ఎందుకు ఉండాలి, తులసి కోటని మనం ఏ విధంగా పూజించాలి అని విషయాలన్నీ కూడా ఈరోజు నేను మీతో చర్చించబోతున్నాను అన్నమాట. ఓకేనా? ఇవాళ నేను మా తులసి కోట దగ్గర చక్కగా అంతా నీట్గా సర్దేసి నేను ప్రతిరోజు ఎలా పూజ పూజ చేసుకుంటాను, ఏ విధంగా అమ్మవారిని పూజిస్తాను, పూజిస్తే మనకేం కలుగుతుంది అని చెప్పడానికి ఈరోజు నేను వీడియో చేస్తున్నాను. మరి స్టార్ట్ చేసేద్దామా? అక్కడ అమ్మవారు రెడీగా ఉంది, అన్నీ రెడీ చేసి సిద్ధం చేసేసాను. మరి అక్కడికి వెళ్ళి మనం అమ్మవారి దగ్గర కూర్చొని అమ్మవారి గురించి మనం మాట్లాడుకుందాం. ఓకేనా? అయితే మనము ప్రతిరోజు కూడా తులసి కోటకు పూజ చేస్తూ ఉంటాం కదండి. మరి ఈ పూజ ఎందుకు చేయాలి, ఏంటి అనే దాని గురించి ఈరోజు నేను చెప్పబోతున్నాను అనమాట. అన్ని తీర్థాలు, అన్ని నదులు, అందరూ దేవతలు ఈ తులసి కోటలో ఉన్నట్లు మనకి పురాణాల ద్వారా తెలుస్తూ ఉందండి. ఎప్పుడు పడితే అప్పుడు తులసి దళాలు మనం తెంచకూడదు. దానికి ఒక టైము, ఒక సందర్భము పెట్టుకొని మంగళవారాలు, శుక్రవారాలు శుక్రవారాలు అయితే అసలు తులసి కోట ఆ దళాలు మనం తెంచకూడదు. అంతేకాదండి, మనము అమావాస్య, పౌర్ణమి, ద్వాదశి ఇలాంటి పర్వదినాలలో మధ్యాహ్నం, రాత్రిపూట, అసలు సంధ్యవేళ స్నానం చేయకుండా ఇలాంటి టైంలో మనము తులసిని ముట్టుకోకూడదు. ఇంకా మనము తులసి దళాలు తెంచేటప్పుడు మనం ఇలా అనుకోవాలన్నమాట. ఓ మాత తులసి గోవిందుని హృదయానందకరిణి, నేను నారాయణ్ణి పూజించడానికి గాను నిన్ను నేను త్రుంచుతున్నాను. నీవు లేకుండా ఆయనను పూజిస్తే ఆ పూజలన్నీ కూడా విఫలం. కనుక శ్రీ మహావిష్ణువుని పూజించడానికై నువ్వు కావాలి, నన్ను కరుణించి ఆశీర్వదించు. తులసి నీ నుంచి దళములు త్రుంచడం ద్వారా నీకు కలుగు బాధకు గాను నన్ను క్షమించు అని మనస్సులో ఈ యొక్క భావాన్ని మనం అనుకొని తులసి తుంచాలి అని చెప్పేసేసి దీనికి గాను ఒక శ్లోకం కూడా ఇలా ఉందన్నమాట. కాబట్టి తులసిని శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టం కాబట్టి మనం ఆ పూజలో వాడడానికి తుంచుతూ ఉంటాము. ఆ తుంచడం కూడా ఎలా తుంచాలి, దానికి మంగళవారాలు, శుక్రవారాలు అలా చూసుకొని, తిథివార నక్షత్రాలు చూసుకొని మనం దాన్ని తుంచుకోవాలి. అయితే గంగా స్నానం చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితం తులసిని మనం పూజించడం ద్వారా మనకి అంత ఫలితం కలుగుతుంది. కాదండి, శ్రీ మహావిష్ణువుతో పాటు తులసిని పూజించడం వల్ల మనకి మళ్ళీ పూర్వజన్మ అనేది ఉండదు. తులసి దగ్గర కార్తీక దీపం ఎవరైతే karthikamasam లో దీపం వెలిగిస్తారో వారు విష్ణు సాయుధ్యం పొందుతారు.
వారికి యమలోక ప్రాప్తి ఉండదు, విష్ణు సాయుధ్యం పొందుతారు. అలాగే చనిపోయే స్థితిలో తులసి తీర్థం ఎవరికైతే పోస్తే వారికి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. తులసి తులసి నీడలో పితృకర్మలు జరిగి జరిపితే పితృదేవతలు చాలా ఆనందిస్తారు. విష్ణు సహస్రనామం, భగవద్గీత పారాయణ స్తోత్రాలు కూడా తులసి ముందు కూర్చొని దర్భాసనంపై కూర్చొని చదివితే మనకి మంచి ఫలితాలు వస్తా వస్తాయి అని చెప్పేసి పద్మపురాణం ద్వారా మనకి తెలుస్తూ ఉంది. అయితే తులసిని ఎక్కడ ఉపయోగించకూడదు అని తెలుసుకున్నట్లయితే తులసిని వినాయకుని పూజలో మాత్రం ఉపయోగించకూడదు. అయితే మనము వినాయకుడికి వినాయక చవితి రోజు తులసి పత్రం అని చెప్పి మంత్రం చదువుతూ ఉంటాం. ఆ టైంలో మాత్రమే గణపతి ముందు పత్రా పత్రాలలో ఈ యొక్క పత్రాన్ని కూడా ఉపయోగించవచ్చు. కానీ నిత్య పూజలో మాత్రం ఈ యొక్క పత్రాన్ని ఉపయోగించకూడదు అని స్వయంగా విఘ్నేశ్వరుడే బ్రహ్మవైవర్త పురాణం ద్వారా మనకి చెప్పాడు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. అంతేకాదండి, శ్రీకృష్ణుడే స్వయంగా తులసిని పూజించి ప్రార్థించి ఆమెను శరణు కోరినట్లు దేవి భాగవతం ద్వారా మనకి తెలుస్తూ ఉందన్నమాట. ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఎవరైతే మంగళ వాయిద్యాలతో వైదిక పద్ధతులతో తులసి నారాయణుల కళ్యాణం జరిపి అన్నదానం చేస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది, సర్వ సౌఖ్యాలు అనుభవిస్తారు. తులసీనామాలు శాస్త్ర ప్రకారం జపిస్తూ ఈ కార్తీక మాసంలో మనం చేసినట్లయితే అశ్వమేధయాగం చేసిన ఫలితం లభిస్తుంది. తులసీకాననం రాజాన్ గృహే యస్యావతిష్టతే తద్గృహం తీర్థరూపం తు నాయాంతి యమకింకరః. అంటే అర్థం ఏంటి అంటే, ఎవరి గృహమందు ఎవరి ఇంట్లో తులసి మొలక ఉంటుందో వారికి తీర్థ స్వరూపంగా ఉంటుందన్నమాట ఆ ఇల్లు. అక్కడికి యమదూతలు రారు, చెడు అనేది లోపలికి రాదు. ఒకవేళ ఏదైనా ఎవరైనా పోతే విష్ణుదూతలే వచ్చి వారికి విష్ణు సాయుధ్యం పొందజేస్తారు అని స్వయంగా పృథు చక్రవర్తికి నారద మహర్షి చెప్పారు. కాబట్టి తులసి కోట అనేది ఇంట్లో ఉంటే యమదూతలు రారు, ఒకవేళ ఎవరైనా చనిపోతే విష్ణు ప్రాప్తి కలుగుతుంది. అంతేకాదండి, తులసి చెట్టు ఇంట్లో ఉండడం వల్ల ఎటువంటి అనారోగ్యాలు ఇంట్లో ఉండవు, లక్ష్మీ స్థితి ఉంటుంది, సర్వ సౌభాగ్యాలు ఆ ఇంట్లో విరజిల్లుతూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా మనం ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి చెట్టు అనేది ఉండాలి. ప్రతిరోజు తులసి మాతకి పూజ చేసుకోవాలి. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే, జయమునీయవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే, జయమునీయవే. సతతము నిను సేవింతుము సత్కృపగనవే, సత్కృపగనవే. మరి విన్నారు కదండి, తులసి చెట్టు ఇంట్లో ఉంటే మనకు ఎన్ని విధాల లాభాలు, ఎంత సౌభాగ్యం అనేది మనకు ఉంటుందో. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you for watching this video. If you enjoyed it, please hit the like button and the bell notification icon.